నార్త్ సంగతేమో కానీ సౌత్లో మాత్రం హీరోలు గడ్డాలు మీసాలతో రగ్డ్ లుక్స్తో మాస్ ప్రేక్షకులని ఆకట్టుకోవడానికి రెడీ అవుతున్నారు. తెలుగు, తమిళ్, కన్నడ అనే తేడా లేకుండా సౌత్ మొత్తం మాస్ మేనియా కనిపిస్తోంది.
పుష్పరాజ్ మళ్లీ స్క్రీన్ మీద ఎప్పుడెప్పుడు కనిపిస్తాడా? చిత్తూరు యాసలో సందడి చేస్తాడా? భన్వర్ సింగ్ షెకావత్తో ఎలాంటి ములాఖత్ ఉంటుందా అని ఆశగా ఎదురు చూస్తోంది అల్లు ఆర్మీ. ఆగస్టులో రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నారు అభిమానులు. పుష్ప మాత్రమే కాదు, అటు దేవర కూడా ఫుల్ మాస్లో ఉన్నారు. భయం అన్నది తెలియని వారికి భయాన్ని పరిచయం చేసే పాత్రలో కనిపిస్తున్నారు తారక్. ఆల్రెడీ సర్తో సూపర్ సక్సెస్ తెచ్చుకున్న ధనుష్ వచ్చే ఏడాది కెప్టెన్ మిల్లర్ మీద కూడా అలాంటి ఆశలే పెట్టుకున్నారు. అసలే బ్రిటిష్ టైంలో జరిగే పీరియాడిక్ సినిమా కావడంతో ధనుష్ లుక్ ని దానికి తగ్గట్టే డిజైన్ చేశారు మేకర్స్. ఒక రకమైన రగ్డ్ వాతావరణంలో ధనుష్ చెలరేగే తీరును కళ్లారా చూడ్డానికి మేం రెడీ అంటున్నారు తమిళ తంబీలు. కంగువ సినిమా ఏకంగా 35+ లాంగ్వేజెస్ లో రెడీ కాబోతోంది. అంటే లోకల్, నాన్ లోకల్ అనే మాటల్ని పట్టించుకునే పరిస్థితుల్లో లేదు కంగువ. సూర్య లుక్ పక్కా మాస్గా ఉంది. దీంతో పాటు ఇంకో 9 లుక్స్ ఉంటాయనే టాక్ కూడా ఉంది. వాటిలో కొన్ని స్టైలిష్ గా ఉంటే ఉండొచ్చేమో కానీ ఇప్పటికి మాత్రం కంగువ ఊర మాస్ వెరైటీ మూవీ అనే ప్రచారం అవుతోంది. కన్నడ హీరోలు జుట్టు పెంచకుండా సినిమాలు చేయడమనే కాన్సెప్ట్కి ఎప్పుడో బై బై చెప్పేసినట్టున్నారు. ఇప్పుడు యష్ హీరోగా చేస్తున్న Toxic, Kantara prequel, Kantara a legend chapter 1 కూడా మాస్ లుక్లో ఉన్న మూవీసే. హీరోలు గడ్డాలు మీసాలతో కనిపించే మూవీసే. 2024 నుంచి 2025 దాకా ఈ మాస్ అవతార్ కల్చర్ సౌత్ని రూల్ చేస్తుందనడానికి ఇదే ఎగ్జాంపుల్.